Hello friends, this is Anjali. Welcome back to our channel Anjalinaveen. ఈరోజు మా చింటన్నకి శ్రీజకి ఇంట్లో బియ్యం పోస్తున్నారనమాట. ఆ ఫంక్షన్కి వచ్చినాం మేము. ఇక్కడ ఉన్న ఆంటీ వాళ్ళందరూ వాళ్ళకు బియ్యం పోయడానికి పసుపుతోటి బియ్యం కలుపుతున్నారు. అంతా రెడీ చేసుకుంటున్నారు అనమాట. బియ్యం, జాకెట్ ముక్కలు, కుడుకలు, గాజులు, పూలు, పళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు అనమాట.
ఒకటే రోజు కానీ అట్ట.
ఇవాళ మ్యారేజ్ డేనే మరి.
ఇట్లయితే బాగుంది. నీ బిడ్డకి ఇది అన్నట్టు, దానికి అన్నట్టు.
అక్క కాడ ఒకటి ఉంది. నాలుగు ఉన్నాయి.
అమలు.
పోదు, పోదు.
మా చింటన్న శ్రీజ తయారయ్యే వరకు వీళ్ళు బయట అన్నీ రెడీ చేసుకున్నారనమాట. ఇప్పుడు మొత్తం బియ్యం అన్నీ రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి ఒడి నింపుతారనమాట. వాళ్ళిద్దరిని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంకా ఒడి నింపడమే.
టవల్ మంచిగా వేసుకోవాలి.
ఇప్పుడు శ్రీజ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళిద్దరికి బియ్యం పోస్తున్నారు. ఇప్పుడు అందరు ఒకరి తర్వాత ఒకరు ఆమెకి బియ్యం పోసి వాళ్ళిద్దరిని అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు అనమాట.
పెట్టేసి.
తెచ్చిస్తారు.
ఏ, ఇప్పుడే. ఇప్పుడే. లాస్ట్ కాదు. పెట్టు తనకు. అంతే.
అందరు బియ్యం పోయడం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరికి సారె పెడుతున్నారు అనమాట శ్రీజ వాళ్ళ మమ్మీ వాళ్ళు.
నువ్వు చేపట్టుకున్నావు.
ఆయన చేయబట్టుకున్నాడు.
గట్టి, గట్టి.
కలిపి ఐదు సార్లు చేసి.
ఆ, గట్టి.
ఆ పీటలు ఉంచుకో బాగా. జాగ్రత్తగా పట్టుకో. చిన్నగా మంచిగా పట్టుకున్నాను, చిన్నగా లేదు.
పాపం 11 కిలోల బియ్యం పోసేసరికి మా శ్రీజకి లేవడానికి వస్తలేదు, ఇద్దరు పట్టుకొని లేపాల్సి వస్తుంది.
అటు పోయి వచ్చి దేవుని దగ్గర దండం పెట్టుకొని
ఖర్జూర పండు దండం పెట్టి
బియ్యం వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు.
ఆడికి పోయి వచ్చినాక అంతే. ఇప్పుడు ఏడు మేము కూడా దండం పెట్టి అట్లా పెట్టి దండం పెట్టి మరి కూర్చోకుండా అయితే కూర్చుంటే కాదు.
ఆయన పెడితే నువ్వు పట్టుకోవచ్చు, ఏం కాదు. మేమైతే
అమ్మాయి
కొంచెం ముందుకు రా.
ఓ ఇద్దరు ఏం కాదు, మా ఊరు కూడా లక్ష్మి.
నువ్వు పెట్టు మరి, పట్టుకో. చుట్టూ మధ్యలో ఒకటి, చుట్టూ అంతే కదా, ఐదే కదా. మధ్యలో ఒకటి, చుట్టూ నాలుగు, పైన కింద అటు ఇటు. మధ్యలో పెట్టి ఫస్ట్
ఇంతకన్నా మంచి పిచ్చి
తీసుకో.
ఆ దుకాణం ముందరకాయ పోయి దండం పెట్టి మళ్ళీ ఇక్కడ మనం అవతలకి వెళ్ళి ఇతరులకు వస్తే ఎప్పుడైనా
ఇక్కడనే ఉన్నా, ఎడి పోలే.
అంటే తేడా ఉందా?
బయటికి రాదు. కాలు కుడి కాలు.
దేవుని దండం పెట్టుకున్నాక వాళ్ళని ఒకసారి బయటికి వెళ్ళి రమ్మన్నారనమాట. వాళ్ళు బయటికి వెళ్ళే టైంలో మేము అక్కడ గేట్ బంద్ చేసినాం, లోపలికి రానియకుండా.
రెడీగా ఉండే అమ్ములు.
పేరు చెప్పవా? జరుగు, నేనే.
నీతో పాటు పేర్లు చెప్పండి.
పేర్లు చెప్పిరండి లోపలికి.
ఫస్ట్ పేర్లు చెప్పు.
మాకు తెలియదు.
మీరు ఎంతసేపు ఉంటే మీకే బాధ, మాకేం
పేరు
మాకు వినిపిస్తలేదు కూడా. మీరు
మీ ఆమెనే మోయలేకపోతుంది, చెప్పండి పేరు.
చెప్పాలి ఇప్పుడు?
ఆమె పేరు నువ్వు చెప్పు, నీది ఆమెది చెప్పు.
ఆయన మనోజ్ తోటి నేను వచ్చిన.
గట్టిగా చెప్పాలి,
గట్టిగా చెప్పాలి.
నేనంటే ఎవరు నువ్వు?
చెప్పు మనోజ్ వైఫ్ ని.
అది నీ పేరు లేదా? పేరు లేదా?
శ్రీజ.
నువ్వు చెప్పు.
పేరు లేదా మీకు?
మీ ఇంటి పేరు.
వేలుపల్లి మనోజ్ తోటి వేలుపల్లి శ్రీజ వచ్చింది.
ఎవరామా? ఎవరామా? ఎవరామా?
అత్తగారి ఇంటికి వచ్చింది.
కాదా, ఆమె ఎవరు? ఆమె ఎవరు?
మా వైఫ్.
ఏడికొచ్చిర్రు ఇద్దరు?
మా అత్తగారి ఇంటికి వచ్చింది.
మా అత్తగారి ఇంటికి వచ్చింది.
నువ్వు ఏడికొచ్చినావు?
మా అమ్మగారి ఇంటికి వచ్చిన.
మనమని అది పట్టుకోమను నువ్వు.
మధ్యలో నాలుగు, చుట్టూ నాలుగు, మధ్యలో ఒకటి పెట్టమ్మా.
అంతే నేను చెప్పింది అదే.
మంచిగా పట్టు, మంచిగా దండం పెట్టిపోయి మంచిగా మా అమ్మలకు మంచిగా కలగాలి, నాకు మంచిగా పెట్టాలి.
నాలుగు మూల నాలుగు అంటే నాలుగు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే అప్పుడే పోతుంది.
ముందుకు ఈసారికి అబ్బాయి పుట్టాలని పెట్టుకో.
అందరు మంచిగా కలగాలి, అందరు మంచిగా ఉండాలి మా అమ్మగారు అని పెట్టుకో. అత్తగారు అమ్మగారు.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, అట్లా పోయొద్దు. ఓయ్, ఇట్లా పట్టు నాన్న, ఇట్లా పట్టు, అట్లా పోయి, అట్లా పట్టు, కళ్ళకు అద్దుకొని బయట పోయి అట్లా, అట్లా, అట్లా.
అయిపోయినాక మళ్ళా ముడేయచ్చు.
ఒక ముడేసి ముడి అది దగ్గర కానీ రబ్బది రబ్బర్ ఒక రబ్బర్ అయినా నేను అట్టే చెప్తాను, నాకు ఆ మూడు కూడా లేదు, మాదో ఆచం ఎందుకంటే
అవసరం లేదులే.
ఏం కాదు, ఉందిగా టైట్గానే ఉంది.
వస్తే ఏం లేదు, నాకు
అవసరం లేదు.
ఓపిక కావాలి ఎందుకంటే.
బేషన్ పైకి పట్టుకో.
పై పట్టుకోవాలి, పై పట్టుకో, ఇద్దరు పట్టుకోలేదు అట్లా, అట్లా. చిన్న కొంగు తీయాలి జరుగుతుంది. నువ్వు కొంగు తీసుకో, ఇది పట్టుకుంటే ఇది పట్టుకోరా, నువ్వు ఇది పట్టుకో. కొంగు తీసుకుంటుంది, మనం ఇది పట్టుకుందాం. నువ్వు ఇది పట్టుకున్నా గంతే.
కొంగు పట్టుకోరా.
ఒకరు అట్లా ఒకరు ఇట్లా. చిన్న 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 అది ఇక చాలు.
ఆగండి ఆగండి.
మంచి
గట్టిగా పెట్టు.
అంతా అయిపోయినాక వీళ్ళిద్దరు అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నారు. దాని తర్వాత శ్రీజ వాళ్ళ మమ్మీ అందరికీ వాయినాలు ఇచ్చింది.
మా ఇంటికి పని అయిపోయింది. అలా బాగా ఇష్టం, ఆమె ఇష్టం.